హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suma. Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే నేను రాగి జావ అయితే చేశానండి. ఈ రాగి జావ రోజు డైలీ తీసుకోవడం వల్ల మనకి చాలా హెల్తీగా ఉంటామండి. ఈ రాగి జావ హాఫ్ గ్లాస్ అయితే రాగి పౌడర్ అయితే తీసుకున్నానండి. మీరు గ్లాస్ అయినా తీసుకోవచ్చు, టూ గ్లాసెస్ అయినా తీసుకోవచ్చు అండి, ఇష్టమేషన్ బట్టి. నేనైతే హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. హాఫ్ గ్లాస్ తీసుకున్న తర్వాత సాల్ట్ తగినంత అయితే వేసుకోండి. స్వా సాల్ట్ ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మనం లిక్విడ్గా కలుపుతాం కదండి, అప్పుడైనా మనం సాల్ట్ వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఉండలు ఉండకూడదండి, బాగా కలుపుకోవాలండి. ఉండలు మాత్రం లేకుండా చూసుకోండి. ప్లెయిన్గా ప్లెయిన్గా అయితే ఇష్టపడతారు. నేనైతే ప్లెయిన్గా అయితే రాగి జావ చేస్తానండి. మీరు ఆనియన్, పచ్చిమిర్చి కూడా రాగి జావతో తీసుకోవచ్చు. మన హెల్త్ చాలా మంచిది డైలీ మార్నింగ్ తీసుకుంటేనే. ఈ సమ్మర్ ఇది చాలా మంచిదండి. బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటేనే పిల్లలకు కూడా దీన్ని పట్టించవచ్చు, వాళ్ళకు కూడా హెల్తీ అండి. దీంట్లో కాల్షియం, ఫైబర్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా అయితే మనం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్న తర్వాత టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నానండి నేను. ఇవి బాయిల్డ్ అవ్వాలండి. వాటర్ బాయిల్ అయ్యాక మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్నాం కదండి, రా రాగి పౌడర్, వాటర్, సాల్ట్ కలిపి ఉంచుకున్నది మిశ్రమం అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి ఉండలేకుండానే. అది కొంచెం చిక్కబడితే చూడండి చూడండి చిక్కబడుతుంది. ఈ విధంగా చిక్కబడ్డది కదండి, దింపేసుకోవాలండి దింపేసుకోవాలండి. ఈ విధంగా దింపేసుకున్న తర్వాత నేనైతే నైట్ అయితే చేసుకున్నానండి. రాగి జావ నైట్ చేసుకుని మార్నింగ్ తీసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. నైట్ చేసుకుని మార్నింగ్ తింటే చాలా బాగుంటుందండి రాగి జావ. అప్పటికప్పుడైతే మనం అంత టేస్ట్ ఉండదు, కానీ ఈ విధంగా నైట్ చేసుకున్న దానికి ఈ విధంగా ఉందండి. ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను కదండి. బాగా మజ్జిగ బాగా పలచగా కలుపుకుని ఇందులో వేసుకున్నానండి. బాగా ఉండలేకుండా కలుపుకుని ఈ విధంగా తింటే చాలా మంచిదండి. నైట్ అయితే చేసుకుని పక్కన పెట్టుకుని మార్నింగ్ అయితే ఈ విధంగా రాగి జావ తీసుకోండి, చాలా మంచిది. ఫైబర్స్, ప్రోటీన్స్ అన్నీ అందుతాయండి. చూడండి రాగి జావ ఎంత టేస్ట్గా.